Hey guys, welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? అందరూ మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. మళ్ళీ కొత్త వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఈసారి ట్రావెల్ వ్లాగ్ అండి. ఇది లెంత్ చాలా ఎక్కువగా ఉండడంతో 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసా. అరే 2 పార్ట్స్గా డివైడ్ చేయడం ఎందుకు, కట్ చేసి ఒక్క దాంట్లోనే పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. బట్ చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. సో నేనైతే ఇంకా ఎటువంటి కటింగ్ లేకుండా క్లియర్గా అయితే వీడియో చూపిస్తాను. ఊరు నుండి అయితే బయలుదేరిపోయాము. ఇది మా గద్వాల్ సాయిబాబా టెంపుల్ అది. ఇక్కడేమో గాంధీ చౌక్, గాంధీ గారి విగ్రహం ఉంది చూసారా. వీడేమో మా బుడ్డోడు అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు, ఏం చేయాలో తెలియక. వీళ్ళదే బాగుంది కదా, చక్కగా వాళ్ళ కూర్చుంటారు. అదేంటో అండి, ఇంటి దగ్గర తినొచ్చిన ఈ జర్నీస్లో మళ్ళీ ఆకలేస్తుంది. హైవే పక్కనున్న ఒక చిన్న హోటల్ దగ్గర అయితే మళ్ళీ టిఫిన్ చేసేసాం. ఒకరు పూరి, మేమేమో ఇంకా ఇడ్లీ అలా తీసుకున్నాము. కాస్త ముందుకెళ్ళగానే పెట్రోల్ బంక్ ఉండింది, అక్కడ ఆగాం పెట్రోల్ కోసం. మళ్ళీ అటు నుంచి బయలుదేరిపోయి మేమైతే బీచ్పల్లి చేరుకున్నాం. ఇది బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎంట్రన్స్ అన్నమాట ఈ కమాను. యాక్చువల్లీ ఇప్పుడు బాగా వర్షాలు పడడంతో ఫుల్గా వాటర్ ఉన్నాయి బీచ్పల్లిలో. అన్నట్టు మీకు తెలియదు కదా, బీచ్పల్లిలో కృష్ణా రివర్ ప్రవహిస్తుంది. తెలిస్తే ఓకే, తెలియకపోతే తెలుసుకున్నట్టు ఉంటుందని చెప్పేశాను. ఇది ఓవరాల్గా టెంపుల్ అన్నమాట. గద్వాల నుండి చాలా దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. రోజు చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ సాటర్డేస్ అయితే ఫుల్గా నిండిపోయి ఉంటుంది, సాటర్డేస్ ఇంకా మండేస్. టెంపుల్ ఇన్సైడ్ అయితే ఇలా స్మాల్ వెండర్స్ మనకు కనిపిస్తారు, కొబ్బరికాయలు, ఆకులు, పువ్వులు అమ్ముతూ. ఇది అన్నమాట ఓవరాల్గా టెంపుల్. ఇక్కడ కనిపిస్తున్నదేమో టెంపుల్లో ఉన్న ధ్వజస్తంభం. ముందు భాగంలో అయితే మనకి ఇలా దీపాలు పెట్టి వెలిగించారు. ఆ పక్కన చూసినట్లయితే స్వామివారి పాదుకలు మనకు కనిపిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, మొక్కేసుకోండి మరీ జాగ్రత్తగా. మనం వచ్చిందేమో టెంపుల్కి. ఇక ప్రదక్షిణలు చేయకపోతే ఎట్లా అబ్బా, కొన్నైనా చేయాలి కదా ప్రదక్షిణలు. అన్నట్లు మీరెన్ని ప్రదక్షిణలు చేస్తారు టెంపుల్స్కి వెళ్తే? టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తేనే టెంపుల్ని కంప్లీట్గా విజిట్ చేసిన ఫీలింగ్ వస్తుంది కదా. ఇదేమో కంప్లీట్గా లోపడి భాగం అన్నమాట. ఎక్కువగా ఫొటోస్, వీడియోస్ లాంటివి తీయనీరు, బట్ నేను అడ్వెంచర్ చేసి తీశాను. ఇక దేవుణ్ణి మొక్కేసుకుని బయటకు వచ్చాం. బయట నాగప్పలు ఉంటే అక్కడ కూడా మొక్కేసుకొని మేమైతే కృష్ణా రివర్ సైడు మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం. చుట్టూ ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి, ఫంక్షన్ హాల్స్ కనిపిస్తాయి, చాలా ఉంటాయి మనం టెంపుల్ నుండి రివర్కి వెళ్ళే దారిలో. ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది చూడండి. అస్సలు వెదర్ చూసారా, ఫుల్ క్లౌడీ ఉంది. ఇంకా ఒక 1 అవర్లో అలా ఫుల్గా వర్షం వచ్చే ముందు సీనరీ ఎలా ఉంటుందో అలా ఉండింది ఆ రోజు. జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ చూడండి, కొంతమంది కర్మకాండలు, దినాలు అలాంటివి జరిపిస్తున్నారు. ఇదిగోండి కృష్ణమ్మ వారు, దండం పెట్టేసుకోండి. ఇప్పుడు అసలైన హైలైట్ మీకు చూపిస్తాను. ఆ వాటర్ సౌండ్స్ అయితే ఒకసారి వినండి.
పోతాను srisailam ట్యాంక్ ఆగుతుంది.
ఎంత చక్కగా వినిపిస్తున్నాయి కదా వాటర్ సౌండ్స్. కాసేపు ఆ వాటర్లో అయితే మా బుడ్డోడు చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు అంతే అండి, వాటర్ చూస్తే వాళ్ళకు ఎక్కడ లేని సంతోషం అయితే వస్తుంది. తర్వాత మెల్లగా ఈ మధ్య తను స్టెప్స్ వేయడం నేర్చుకుంటున్నాడు. సో అన్న ఇంకా మా వారు ఇద్దరు వాడిని పట్టుకొని అలా నడిపించుకుంటూ కాసేపు ముందుకు తీసుకెళ్లారు. మళ్ళీ కార్ ఎక్కేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. ఇదంతా రివరే. అక్కడ కనిపిస్తుంది కోట. ఎవరైనా అబ్జర్వ్ చేశారా? దాని గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అది ఏ కోట అనేది. ఇంకా బీచ్పల్లి నుండి స్టార్ట్ అయిపోతే మనకు ఇక్కడ కనిపిస్తుంది వనపర్తి అన్నమాట. వనపర్తి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మొత్తం ఫారెస్ట్ ఏరియా. అది కూడా ఎంత బాగుందో చూడండి వ్యూ అంతా గ్రీనరీగా. ఇప్పుడు వనపర్తి అని నిరూపించడానికి ఇది చూస్తే మనకు అర్థమైపోతుంది. I love Wanaparthy. ఇంకా ఫోర్ట్ చూడండి, ముందేమో కృష్ణదేవరాయలు, ఇప్పుడు యాక్చువల్లీ కాలేజ్ అనుకోండి, but once upon a time it's a famous fort అనమాట. ఇంకా వనపర్తి దాటిపోయాము. ఇది ఒక విలేజ్ అండి, బుద్ధారం అని ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది సరిగా క్లియర్గా తెలియదు, బట్ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా మంచిగా తీశాను, అప్పుడు చూడండి కావాలి అంటే. యాక్చువల్లీ ఈ టెంపుల్ వ్యూ ఎంత బాగుంది అంటే వాటర్ మధ్యలో టెంపుల్ ఉంది. మనకు ఆ వాటర్ మించి వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది కూడా కట్టారు. సో చాలా అద్భుతమైన సీనరీ ఇది ఇక్కడ కూడా. యాక్చువల్లీ వెళ్ళాలి అనుకున్నాం, బట్ రిటర్న్లో వచ్చేటప్పుడు విజిట్ చేద్దాంలే అని ఇక వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ 3 అయిపోయింది, లంచ్ టైం కూడా దాటేసింది. ఫుల్ ఆకలేస్తే దారిలో ఒక విలేజ్ అంటే ఆల్మోస్ట్ నాగర్ కర్నూలు అచ్చంపేట మధ్యలో ఉంటుంది. అక్కడ మామిడి తోట కనిపిస్తే అక్కడ ఆగేసి లంచ్ చేసి మళ్ళీ కార్లో అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయాయి చూడండి srisailam హిల్స్. అబ్బా, మనకు అసలు ప్రకృతి ఇంకా బతికే ఉంది అని ఈ కొండల్ని చూస్తేనే ఎంత అర్థమవుతుంది కదా.
ఈ srisailam కొండల్లో వ్యూ ఎంత అదిరిపోయింది కదా అసలు. చుట్టూ చెట్లు, మధ్య మధ్యలో మనకి చాలా కోతులు కనిపిస్తాయండి. కానీ మనం వాటిని ఫీడ్ చేయరాదు అని వాళ్ళు స్పెషల్గా బోర్డ్స్ కూడా పెట్టేశారు. సో మీరు వెళ్తే ఎటువంటి ఫీడింగ్ చేయకండి, ఎందుకంటే అలా ఫీడ్ చేసే క్రమంలో అవి రోడ్డు మీదకి వస్తాయి. ఏవైనా సడన్గా వెహికల్స్ ఏవైనా వెళ్ళాయి అంటే వాటికి టచ్ అయ్యే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా ఉండండి వెళ్ళినప్పుడు. ప్లాస్టిక్ కూడా అవాయిడ్ చేసేయండి. ఎందుకు చెప్తున్నాను అనేది మీకు ముందు అర్థమవుతుంది. ఇలా చూడండి, సేవ్ the tigers అలాంటి బోర్డ్స్ చాలా కనిపిస్తాయి. కింద మనకు కింద వ్యూ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. జర్నీ చేస్తూ ఉంటే ఈవినింగ్ అవ్వగానే ఇంకా కాస్త బ్రేక్ తీసుకున్నాము. 5 ఆ టైంలో ఒక దగ్గర ఆగి చాయ్ తాగామన్నమాట. బాగుంది అల్లం చాయ్ ఇది. ఏవో బటర్ బిస్కెట్స్ లాంటివి ఇచ్చారు. ఇంకా చాయ్ ఇంకా బిస్కెట్స్ ఈ ఇగ్లూ షేప్ లాంటివి కనిపించాయి. ఇవి రెంట్ ఇస్తారంట. ఇట్లా మనం క్యాంప్ ఫైర్ లాంటివి కూడా అరేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంట. దారిలో చాలా అందమైన బిల్డింగ్స్ మనకు కనిపిస్తాయండి. హోటల్స్, లాడ్జ్లు మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇదొక చెక్ పోస్ట్. ఇక్కడ చెక్ చేశారు. అంటే ప్లాస్టిక్ ఉంటే తీసేయాలి, కవర్స్ కానీ చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్ లాంటివి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీసేస్తారు. బెటర్ మీరు ముందే తీసుకెళ్ళకపోవడం మంచిది. ఏమైనా క్లాత్ బ్యాగ్స్ కానీ లేకపోతే లైక్ బాటిల్స్ అనుకోండి, కాపర్ బాటిల్స్ అలాంటివి తీసుకెళ్ళడం మంచిది. ఇలా మనం అడవుల్లో వేస్తే మనం ఎలాగూ మనం డైలీ లైఫ్లో యూస్ చేస్తూ ఉన్నాం, మన నేచర్ని పాడు చేస్తూ ఉన్నాం. బట్ ఇక్కడికైనా తీసుకెళ్ళకుండా కాపాడితే మంచిది. చూడండి ఎన్ని కోతులు కనిపిస్తాయి మనకు దారిలో, లెక్కలేనన్ని, కొన్ని వేల కోతులు కనిపిస్తాయి. ఇన్ కేస్ మనం డోర్ గిన వేసుకోలేదంటే అయిపోయింది, టక్కున దుంకేస్తాయి అసలు, అంత ఫాస్ట్ ఉంటాయి. అక్కడ నుంచి అయితే మధ్యలో ఆగాము, బట్ స్ట్రైట్గా మళ్ళీ డ్యామ్ వరకు అయితే వెళ్ళిపోయాము. డ్యామ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా అసలు, కొండల మధ్యలో డ్యామ్, ఏమన్నా వ్యూ. బట్ అన్ఫార్చునేట్లీ మేము వెళ్ళే టైంకి అసలు గేట్స్ ఓపెన్ చేయలేదు. అంటే మేము 2 వీక్స్ బ్యాక్ అలా వెళ్ళాము. ఇంకా మేము రిటర్న్ అయిన నెక్స్ట్ డే ఓపెన్ చేశారంట, ఏంటో మరి. ఇంకా కొన్ని ఫొటోస్ దిగాము, ఇక్కడ కొన్ని స్నాక్స్ తిన్నాము. బట్ ఈ ఐడియా చాలా బాగుంది కదా, కొండల మధ్య డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయాలని థాట్ ఎవరికి వచ్చిందో, కన్స్ట్రక్షన్ ఎవరు చేశారో గ్రేట్ అబ్బా అసలు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఈ పార్ట్ 1 ఇక్కడితో స్టాప్ అయిపోతుంది. ఇంకా కంటిన్యూయేషన్ కోసం మా దర్శనం అవన్నీ ఎలా జరిగాయో చూసేయండి నెక్స్ట్ పార్ట్లో. Thanks for watching.